వెన్నుపోటు దినాన్ని మనం జరుపుకోవడానికి కారణము, గత సంవత్సరము కూటమి ప్రభుత్వము మహిళలకు అవి చేస్తాం ఇవి చేస్తాం సూపర్ 6 అని చెప్పి ఇంటికి ఉన్న ప్రతి ఆడవాళ్ళకి 15,000 ఇస్తామని చెప్పి ఎన్నో హామీలతో ఈరోజు గద్దెనెక్కింది. గడిచిన సంవత్సరంలో ఉచిత సిలిండర్లు ఇవ్వలేదు, ఉచిత బస్సు ప్రయాణం లేదు, అమ్మఒడి తీసేశారు, ఏవీ లేకుండా పోయి ఆఖరికి రేషన్ కోసం ఈరోజు నిత్యం మహిళలు అగచాట్లు పడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు. మన జగనన్న ప్రభుత్వంలో ఇంటికి వచ్చి వాళ్ళు కష్టపడకుండా ప్రతి ఒక్కరికి రేషన్ అందచేయగా ఈరోజు కనీసం రేషన్ షాపుల్లో కూడా సరిగా రేషన్ ఇవ్వకుండా మహిళలు ఈ ప్రభుత్వంలో చాలా అంటే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. జగనన్న మహిళలకి ఎంత పెద్దపీట వేశారో కూటమి ప్రభుత్వము మహిళలను అంత అశ్రద్ధ చేసేసింది. ఈరోజు ఎంతో మనం విచారించదగ్గ విషయము. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జగన్ గారు నవరత్నాలు అని చెప్పి ఒక్కటి కూడా ఆయన మాట తప్పకుండా నెరవేర్చగా, మన ఈ కూటమి ప్రభుత్వము సూపర్ 6 అని చెప్పి వాటిలో ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. కాబట్టి ఈరోజు ఎంతో మనము తీవ్రంగా అసంతృప్తితో చాలా దిగ్భ్రాంతి చెందాల్సిన విషయము. అందుకే మేమందరం కలిసి ఈరోజు జూన్ 4వ తేదీన మన ఎమ్మెల్సీ గారు మరియు సిటీ ఇన్ఛార్జ్ అయిన మన పర్వత రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అందరము వెన్నుపోటు దినాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేస్తూ మన సిటీ నియోజకవర్గంలో కూడా చాలా విజయవంతంగా చేసుకున్నాము. ఇది అందరికీ ప్రజలకు తెలియాలని చెప్పని మనం ప్రభుత్వ అధికారులకు కూడా తెలియచేయాలని మనం కలెక్టర్ ఆఫీస్కి వస్తే అడుగడుగున పోలీసులు, అధికారులు అందరూ మనల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఒక వినతి పత్రాన్ని ఇద్దామంటే కనీసం ఒక్క అధికారి కూడా లేరు ఇక్కడ. దీన్ని బట్టి అర్థమవుతుంది వాళ్ళు ఎంత మొహం చాటేస్తున్నారు అనే విధానానికి. కాబట్టి మనము చాలా బాధాకరమైన విషయం ఈరోజు.
Division corporate Nellore city నుంచి ఈరోజు సరిగ్గా కూటమి ప్రభుత్వం గద్దెనెక్కి ఏడాది అయింది. ఈ ఏడాదిలో వాళ్ళు ప్రతి ఒక్క హామీ వృద్ధుల కాడి నుంచి, ఆడవాళ్ళ కాడి నుంచి, పిల్లల కాడి నుంచి అబద్ధపు హామీలు ఇచ్చి వాళ్ళు గద్దెనెక్కారు. అది ఈరోజు మేమంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఈ వెన్నుపోటు దినోత్సవంగా ప్రకటించుకొని ప్రతి ఒక్క ఇంటి నుంచి ప్రతి ఒక్కళ్ళు స్వచ్ఛందంగా వారి వారి బాధలను మాకు పంచుకోవడానికి ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ నిలిచి ఉంటుందని ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు నెల్లూరు జిల్లా వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ వెన్నుపోటు దినాన్ని జరుపుకుంటున్నాం. ప్రజలు కూడా స్వచ్ఛందంగా భారీ ఎత్తున తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేశారు.